Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇజ్రాయెల్ హమాస్ ఉద్రిక్తతల మధ్య గాజాలో దాడులు తీవ్రతరమయ్యాయి. శనివారం అర్ధరాత్రి ఖాన్ యూనిస్, జబాలియా శరణార్థి శిబిరాలపై వైమానిక దాడుల్లో నూట మూడు మంది మరణించినట్లు తెలుస్తోంది. ఇక హమాస్ కాల్పుల విరమణకు అంగీకరించకపోవడంతో దాడులు ముమ్మరమయ్యాయని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. అలాగే సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్ట్ చేశారు. వీడియోలో దౌత్య కారణాలకు లోబడి గాజాలో క్షామాన్ని నివారించాల్సిన అవసరాన్ని తాము గుర్తించామని, మా పోరాటం తీవ్ర స్థాయిలో ఉంది, మేం పురోగతి సాధిస్తున్నాం, గాజా మొత్తాన్ని నియంత్రణలోకి తీసుకుంటాం, ఇందులో వెనక్కి తగ్గేదే లేదు, విజయం సాధించాలంటే మనల్ని అడ్డుకోలేరనే విధంగా వ్యవహరించాలి అని పేర్కొన్నారు. తాజాగా గాజాలోని రెండో అతిపెద్ద నగరమైన ఖాన్ యూనిస్ సమీప ప్రాంతాలను ఖాళీ చేయాలని స్థానిక ప్రజలకు ఇజ్రాయెల్ మిలిటరీ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. వాటిని ప్రమాదకరమైన పోరాట ప్రాంతాలుగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. మరోవైపు దోహాలో జరుగుతున్న చర్చల్లో హమాస్ బహిష్కరణ అంశాన్ని ఇజ్రాయెల్ తెరపైకి తీసుకొచ్చిందని తెలుస్తోంది. యుద్ధం శాశ్వతంగా ఆగాలంటే గాజా పాలన నుంచి హమాస్ వైదొలగాలని, ఆయుధాలు అప్పగించాలని, ఆ సంస్థ ఉగ్రవాదులంతా ఇతర దేశాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తోంది. అయితే గాజా నుంచి వెళ్లడానికి ఆయుధాల అప్పగింతకు తాము సిద్ధంగా లేమని హమాస్ చెప్పినట్లు తెలుస్తోంది.